పదవ తరగతి గణితం త్రికోణమితీయ అనువర్తనాలు, page number two ninety nine, అభ్యాసం twelve point one, question number seven. తొమ్మిది మీటర్ల ఎత్తుగల స్తంభంపై ఒక ఎలక్ట్రీషియన్ మరమ్మత్తు పని చేయాల్సి ఉంది. మరమ్మత్తు చేయడానికి ఆ స్తంభంపై నుండి ఒకటి పాయింట్ ఎనిమిది మీటర్లు తక్కువ ఎత్తుకు చేరాలి. ఒక నిచ్చెనను భూమిపై అరవై డిగ్రీల కోణంతో పెట్టాల్సి వస్తే ఎంత పొడవు గల నిచ్చెనను తీసుకోవాలి? నిచ్చెన అడుగు భాగం నుండి స్తంభం అడుగు భాగం దూరం ఎంత? ఇక్కడ మనకు ఏమిచ్చాడు? తొమ్మిది మీటర్ల ఎత్తుగల స్తంభం అన్నాడు. స్తంభాన్ని పట రూపంలో మనం గీద్దాం. ఇది ఏబి అనుకుందాం. ఏబి స్తంభం, స్తంభం ఎత్తు లేదా పొడవు ఎంత? ఏబి is equal to తొమ్మిది మీటర్లు. ఇక్కడ ఎలక్ట్రీషియన్ ఈ ఏ నుండి ఒకటి పాయింట్ ఎనిమిది మీటర్లు తక్కువ ఎత్తుకు చేరాలి అన్నాడు. ఇక్కడ నుండి ఈ సి అనే బిందు వద్దకు చేరాలనుకున్నాం. ఇది ఎంత ఉంటుంది మరి? ఒకటి పాయింట్ ఎనిమిది మీటర్లు. అంటే మనకి ఇక్కడ సి అనే బిందువు అనుకుందాం. అంటే ఏసీ is equal to ఎంత? ఒకటి పాయింట్ ఎనిమిది metre. A C is equal to ఒకటి పాయింట్ ఎనిమిది మీటర్లు. ఇక్కడ బీసీ ఏమవుతుంది? ఈ మొత్తం ఏబీలకి వెళ్ళి ఏసీ తీసేసినట్లయితే మనకు బీసీ అనేది వస్తుంది. అంటే B C is equal to A C minus A B minus A C is equal to తొమ్మిది మైనస్ ఒకటి పాయింట్ ఎనిమిది మీటర్లు ఎంత వస్తుంది? ఏడు పాయింట్ రెండు మీటర్లు. ఇది బీసీ విలువ. అయితే ఈ బిందువు నుండి నిచ్చెన వే ఈ బిందువు వరకు నిచ్చెన వేయబడి ఉంది. ఇక్కడ నుండి అంటే నిచ్చెన పై కొన అనేది సి బిందువు వద్ద తాకిందనమాట. అక్కడ నుండి నేల మీదికి ఒక నిచ్చెన వేయబడి ఉంది. ఇది ఈ నిచ్చెన అనేది క్షితిజ సమాంతర రేఖతో అరవై డిగ్రీల కోణం చేస్తుంది అన్నాడు. ఇది మనకి ఇవ్వడం జరిగింది. ఈ ఇది డి బిందువు గుర్తించుకుందాం. అంటే angle B D C, angle B D C is equal to అరవై డిగ్రీలు. ఇక్కడ మనం కనుక్కోవాల్సింది ఏంటంటే ఈ డిసి అనేది నిచ్చెన పొడవు, డిసి నిచ్చెన పొడవు మనం కనుక్కోవాలి. అదేవిధంగా ఈ స్తంభం అడుగు భాగం నుండి నిచ్చెన అడుగు భాగం వరకు గల మధ్య దూరం ఏదైతే ఉందో బీడీ, ఈ బీడీని కూడా మనం కనుక్కోవాలి. అయితే ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఇది ఎంత ఉంటుంది? ఏడు పాయింట్ రెండు మీటర్లు. ఈ కోణానికి ఎదుటి భుజం ఉంది, తర్వాత ఈ కర్ణం కనుక్కోవాలి. ఎదుటి భుజము, కర్ణము, కోణము, దీనికి సంబంధించింది సైన్ పదం, నిష్పత్తి పదం సైన్ తీసుకుందాం. సైన్ తీసుకున్నట్లయితే ఏమవుతుంది? Sine sixty is equal to B C by C D. ఈ సైన్ సిక్స్టీ ఎంత మరి దాని విలువ root three by two is equal to B C అంటే ఏడు పాయింట్ రెండు బై సిడి. ఈ సిడిని ఎడమవైపు పంపిద్దాం, దీన్నేమో కుడివైపు పంపిద్దాం. రూట్ త్రీ బై టూను C D is equal to seven point two into two by root three is equal to, దీన్ని అకర్ణీయం చేద్దాం, root three into root three, ఇక్కడ seven point two into two into root three by root three into root three ఏమైతే త్రీ అవుతుంది. మూడు ఒకట్లు మూడు రెండుల ఆరు పాయింట్ ఒకటి మిగులుతుంది, మూడు నాలుగు పన్నెండు is equal to two eight point four into root three root three. ఇప్పుడు రూట్ త్రీ బదులు మనం one point seven three two రాసుకున్నట్లయితే four point eight into one point seven three two, ఈ రూట్ త్రీ బదులు ఇది రాసుకున్నాం, is equal to eight point three one three six వస్తుంది. ఇది సిడి అంటే నిచ్చెన పొడవు. ఇదేంటిది? నిచ్చెన పొడవు. అదేవిధంగా మనకు ఈ నిచ్చెన అడుగు భాగం తర్వాత ఈ నిచ్చెన అడుగు బీడీ ఏదైతే ఉందో ఈ బీడీ విలువ కనుక్కోవాలి మనం. ఈ అడుగు భాగము ప్లస్ ఎదుటి భుజము, ఈ కోణానికి ఎదుటి భుజము, కోణానికి ఆసన్న భుజము ఉంది కాబట్టి మనం నిష్పత్తి పదం ఏం తీసుకోవాలి? ట్యాన్ తీసుకోవాలి. Tan sixty is equal to B C by B D. మరి ట్యాన్ సిక్స్టీ విలువ ఎంత? Root three. Root three is equal to seven point two by B D. B D is equal to, ఈ బీడీని తీసుకొస్తే B D is equal to seven point two, ఈ రూట్ త్రీని అక్కడ తీసుకుపోదాం, అంటే బై వన్ ఉన్నట్టే కదా, ఏమవుతుంది? One by root three. ఈ రూట్ త్రీని అకర్ణీయం చేద్దాం. Root three by root three లవహారాలను గుణిస్తుంది, is equal to seven point two into root three by three. మూడు ఒకట్లు మూడు రెండుల ఆరు, మూడు నాలుగు పన్నెండు is equal to two point four into one point seven three two. రెండు గుణకారం చేసినట్లయితే four point one five six eight వస్తుంది. ఇది నిచ్చెన అడుగు భాగం నుండి స్తంభం మీటర్లు. ఇది ఇది కూడా మీటర్లు. Thank you for watching. Please subscribe my channel.